గాలికి మరీ ఊపకుండా ఇరిగిపోతాయి అన్నమాట. తెలుసు కదా, ఊరికనే ఇరిగిపోతాయి. అందువల్ల
కొమ్మలన్నీ నరికి అడేసేసి ఆకు మళ్ళీ రాలిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, రాత్రి అయితే వాన కురిసింది. ఇదిగో వానకి పందిలైతే ఇరగబడిపోయింది. అంటే ఒక పాకలాగా చిన్న పంచలాగా వేసుకొని మేము
నీళ్ళు కాసుకుంటున్నాను దాని కింద.
నీళ్ళు కాసిన దబర పెట్టి పోయి పెట్టి రాత్రి ఆ కురిసిన వానకి ఈ చెదులు తినేసింది ఇదంతా.
చెదులు పట్టిపోయి తినేసింది.
ఈ బద్దలు చూడండి, తొర్ర బద్దలు అయిపోయేసి ఇంత ముందుగానే పడిపోయింది.
గొడ్ల బలం తాగిన నేను పట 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 అనింది. ఏందబ్బా లోపల ఇరగబడిపోయింది.
పడిపోయింది అప్పుడే ఏందబ్బా రేకులు సౌండ్ వచ్చింది అని చెప్పి చూసలేక పడిపోయింది. ఇప్పుడైతే దీనికి పోటీ ఏమన్నా పెట్టాలేడ, లేకపోతే ఇంకా పడిపోతుందేమో.
తాళ్ళేసి బందోబస్తు కట్టినా కూడా పడిపోయింది.
ఊరికట్ట పోటీ అంటే ఇప్పుడు ఊరికట్ట పెట్టాను, దాన్ని ఆనాక అయినా మళ్ళీ పైకి లేపేసి పెట్టేసుకొని ఏమన్నా కొంచెం వాన తగ్గిన పాట కొంచెం వాన తగ్గిన పాట అప్పుడు ఓడ తీసుకోవాలా, లేకపోతే బండి ఎండకి పడిపోతుంది, వానకి వానలో అయినా ఉంటుంది.
ఓడ ఓడదీసి మంచి దెబ్బలేసి కట్టాలి.
మంచి దెబ్బలేసి కట్టాల. సరే, ఈ
నీళ్ళు కాసుకునేదానికి ఇబ్బంది అయిపోతుంది.
నీళ్ళు కాసిన దానికి ఇబ్బంది అయిపోద్ది. ఈ రోజు వరకు ఈరోజు లాగొచ్చి మా ఆవిడ ఏదో కోస్తానంటుంది, ఆ ఆకు ఏమాకో చూద్దాము. పచ్చంగా ఉంది చెట్టు,
చెట్టు వర్షానికి బాగా వచ్చింది అనమాట. ఇగురు బాగా వచ్చేసింది.
వర్షం పడలేకే చెట్టు బాగా పచ్చంగా వచ్చింది.
పూతగడ వస్తుంది ఆడాడ.
సరే, ఇప్పుడు నువ్వు కొట్టే చెట్టు ఏంది? ఆకు కోస్తానంటివే
మునగాకు కోసేస్తా. ఈ కొమ్మలు రాత్రి వానికి ఊగులాడుతా ఉన్నాయి, ఇరిగి ఇరిగిపోతుంది అని అంతవరకు నరికేస్తా.
రాత్రి, అంతవరకు నరికేస్తా. సరే, మునగ చెట్టు అయితే బ్రహ్మాండంగా ఉంది, లేతదేనో మళ్ళీ గాలి తోలితే అవి వాలిపోతాయి, అందుకని వాటి నా కొసలు నరకడం అయింది. కొసలు
ఇదేం ఇదేం వేస్ట్ కాదు, తాలింపు చేస్తా.
ఆకు తాలింపు చేస్తా. ఆహా, ఎంత కోసి వాడబెట్టి రేపు చేస్తే బాగుంటుంది ఆకు వాడిన తర్వాత.
పై కొమ్మల వరకు నరికేస్తే గాలికి మరీ ఊపకుండా ఇరిగిపోతాయి అన్నమాట. తెలుసు కదా, ఊరికనే ఇరిగిపోతాయి. అందువల్ల కోసేస్తా.
కోసేస్తా. కత్తి భలే జాగ్రత్తది అది. మునగాకు, ఈ మునగాకు ఆరోగ్యానికి మంచిది. నాటు మునగ చెట్టు కదా ఇదే,
కాదు, హైబ్రిడ్ చెట్టు.
హైబ్రిడ్ చెట్టు ఇదే. అవును, నాటు మునగ చెట్టు కొమ్మ అని అంటుంటారు ఇప్పుడు. ఇది నేను ఇంకా ఇది ఆ చెట్టు అనుకున్నా.
యాకంతా తాలింపు చేయాలి.
నీ వెనకుండే చెట్టు కూడా భలే వచ్చేసింది పచ్చంగా.
ఆరువేరగడ్డ బాగా వచ్చేసింది. కొమ్మ కొమ్మ ఇచ్చుకొచ్చి గుచ్చిల్లా మలిసిపోయింది బాగా.
అదే ఆడ క్యాచింగ్ పోయినప్పుడు తెచ్చాముందని నేను అసలు మలవదనుకున్నది.
మలిసిపోయింది, బాగా వచ్చేసింది.
ఇంక మలిచిపోయినట్టు అదే. ఇంక రేపు ఎండాకాలంకి స్టడీ అయిపోద్దా. ఇంక వచ్చేది
బాగుంటుంది గడ్డ, బాగుంటుంది గడ్డ ఉడకేసుకొని తింటే.
వచ్చేది ఇకన ఎండాకాలం. సరే కొమ్మలు అన్నీ నరికేసి అయితే
రాత్రి గాలికి ఈ చెట్టు మీదే ఉండింది ప్రాణం అంత, ఏడిరిగిపోతాయో కొమ్మలో అనుకుంటా ఉన్నా. కొమ్మలన్నా నరకాల్సిందే అనుకున్నా, అందుకని నరికేసి అట్టా కూర గడ్డ తాలింపు గడ్డ చేసేసుకున్నా.
ఇప్పుడు వర్షం వచ్చి ఫోన్ అంతా తడిసిపోతూ ఉంది, చినుకులు తోర పడుతూ ఉంది, సన్న తోర
చాలు అయ్యి
చాలంట. అయ్యి ఆ కొమ్మలు ఇరిగిపోవాడికా
చాలే ఏం చేసుకుని
ఆకంతా ఒలిచేసుకో,
తాలింపు.
ఒలిచేస్తాండి అన్నీ పొలాల మీదకి పాకోకుండా
కనగుంటాకు మన స్థలంలోనే ఉంటుంది అన్నమాట.
ఉంటుంది.
పని నీకు
నాకేం పని చెప్తావా?
చెప్తా పా పని.
సరే రాయితే పని ఏంటివి మళ్ళీ మల్లి చెట్ల కాడికి తీసుకొచ్చావు?
మల్లి చెట్లు పదైపోండాయి. ఈ కోసేసామనుకో మరుగు లేకుండా ఉంటుంది అనమాట. మళ్ళీ ఎగిరేసుకుని వచ్చేస్తుంది చెట్లు. అందువల్ల ఈ పని ఇదో కత్తి తీసుకొని కోసేసి అట్టా చినుకులు పడుతున్నాయి కాబట్టి బాగా వచ్చేస్తాయి అన్నమాట.
మళ్ళీ బాగా వచ్చేస్తాయి ఎప్పుడు.
తిరిగేదానికి దావ మరుగ్గా ఉంది ఈడ, అందువల్ల అనమాట.
వర్షం చినుకులు పడుతున్నాయి, గొడుగు వేసుకోను.
కోసి
చెట్లయితే కోసేస్తున్నాను,
చినుకులు అయితే పడతా ఉన్నాయి, అందువల్ల టోపీ వేసుకున్నాడు.
చినుకులు చినుకులు పడతా ఉన్నాయి, చినుకులు బా భలే దిగతుంది కత్తి కూడా
పొద అయిపోయింది మరి ఎక్కువగా.
అలా అయిపోయింది. అటు ఇటు తిరగాలన్నా కూడా కష్టంగా ఉంది.
ఎట్టా పూలు కూడా అయిపోయినాయి,
పూలు ఎట్లా అయిపోయినాయి
కాపు అయిపోయింది.
మూడు తడవలకి
వస్తూనే ఉంటాయి మళ్ళీ ఇగురు వచ్చింది అనుకో, మళ్ళీ మొగ్గలు వస్తూనే ఉంటాయి. ఇదిగాడి ఏడు ఇగురు వచ్చుల్లా మొగ్గ వస్తుంది అనమాట. వస్తున్నాయి గుండు మళ్ళీ ఎప్పుడు కాపే.
అయితే బాగా
కత్తి నూరుకోకూడదా?
ఏం ఆడేసారు. మల్లి చెట్లు మల్లె పూలు బాగా పూసినాయి.
చినుకులు చినుకులు పడుతూ ఉన్నాయి.
గుడ్లు ఆరేటట్లే, గుడ్లేం బులిమేసా.
పూల చెట్లు వేసుకోవటం, కోసుకోవటం. ఎందుకంటే వానలలో పుట్టి సందున తిరిగేదానికి ఈ ట్రాయ్ వాలిపోయింది, చినుకులకి తడిసిపోయి నీళ్ళు పడుతూ ఉంటాయి, అందుకని పొదలైపోతున్నాయి.
పొదైపోతాయి మల్లి చెట్లు.
అందుకని మల్లెపూలు పూసేసినాయి, ఆ పూసి అయిపోయినాయి, ఆకు దూసేసాము, అయిపోయింది, కోసేసాము. మళ్ళీ ఇగుర్లు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే చెట్లు వాలుతున్నాయని కటింగ్ చేస్తున్నాం అంతే.
అంతే. కానీ వానొస్తా ఉంది,
వాన అయితే వస్తూ ఉంది. ఈ చెట్టు కోస్తూ ఉండాలి, ఈ విధంగా కోస్తూ ఉండాలా, మళ్ళీ పూలు పూస్తూ ఉంటాయి,
మళ్ళీ కూడా మొగ్గొచ్చేస్తుంది.
మొగ్గలు వచ్చేస్తాయి. మల్లి చెట్టు కటింగ్ అయితే అయిపోయినాయి.
అయిపోయినాయి,
ఇంకా ఏడన్నా ఉంటే
నేడలేవు.
నీడ లేవు కదా. మల్లి చెట్టు కటింగ్ అయితే కట్ చేయటం అయితే అయిపోయింది.
ఏం గోంగూర చెట్టు కాడ ఉండవు,
గోంగూర చెట్టు అయితే పచ్చగా ఉంది, చినుకులకు బాగా వచ్చింది.
చినకలకు బాగా వచ్చేసింది.
అంతకుముందు కటింగ్ చేసాము,
కటింగ్ చేసిన వల్ల బాగా వచ్చేసింది అనమాట.
కటింగ్ చేసేలేకే చినుకులకు బాగా వచ్చింది. దీన్ని ఒకరోజు మళ్ళీ గోంగూర కోసుకొని గోంగూర పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటే బాగా ఎంతో బాగుంటుంది.
ఈరోజుకైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. చెట్టు అయితే ఎప్పుడు పూలు పూస్తుంటుంది.